నువ్వే ఉంచుకో. పండి, మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బిల్స్ అన్నింటినీ ఏరుకోరండి.
అయ్యా,
వీడిని మాత్రం బాత్రూమ్ కడగమనండి.
బాత్రూమ్?
Any questions?
అయ్యో, నో క్వశ్చన్స్.
కొంచెం కిందకి షూట్ చేసి ఉండాలి, తప్పించుకున్నావు. గాయం పెద్దదిగా లేదు. ఇకపై నేను చెప్పినట్టు వినలేదో పెద్దదవుద్ది గాయం.
రామచంద్రన్ మాట్లాడుతున్నాను. మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్తో చేయించబోతున్నాను. డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం.
ద్రోహి, ద్రోహి! నేను వెర్రి పప్పుని కాదురా, అంతా రికార్డ్ చేసే ఉంటాను. బయటికి వెళ్ళక వాణ్ణి
లోపలుండేవాడిని లేపేయచ్చు. ఎవిడెన్స్ ఇవ్వు.
లేపాను. నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు, ఇస్తాను.
స్మార్ట్.
ప్లాన్ చెప్పు.
ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి. దాన్ని పొందడానికి టైం పడుతుంది. అంతవరకు ప్రశాంతంగా, ఓర్పుగా నేను చెప్పినట్టు చెయ్యి.
డీల్. నెక్స్ట్.
ఈ బ్యాంక్కి సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల చూడు. వెళ్ళు.
మేడం,
లైవ్ స్టార్ట్ చేయండి.
బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది. బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది. ఈ గొంతుని గుర్తుపట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ని సంప్రదించండి.
ఎవరి గొంతు ఇది?
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది కదా.
ఎరా, నువ్వు విన్నావా?
నేను విన్నాను
సార్. సార్,
ఎవరి వాయిస్ తెలిసిందా?
తెలిసింది సార్.
చెప్పవయ్యా, ఎవరి వాయిస్?
సార్ అది
చెప్పి చావయ్యా.
You been hit by you been hit by a smooth criminal. Michael Jackson voice at sir.
Michael Jackson? Michael Jackson?
Yes sir.
Michael Jackson.
Bank ని దోచుకోవడానికి వచ్చిన మైకేల్ జాక్సన్.
మైకేల్ జాక్సన్ ఎవరది?
వాయిస్ చేంజింగ్ డివైస్ తో పోలీసుల్ని ఆట పట్టించిన దోపిడీదారులు. మైకేల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీమ్ల వర్షం కురిపిస్తున్నారు.
ఎలా రా?
క్విక్, టెన్ మినిట్స్ లో వార్ రూమ్ రెడీగా ఉండాలి.
Ravinder, I'm chief commando in charge and I take control of the security. Commandos, take position. Run. Bank ను చుట్టుముట్టండి. తప్పించుకు వెళ్ళడానికి సొరంగ మార్గం లాంటివి ఏమైనా ఉన్నాయా చూడండి. అన్ని రోడ్స్ సీజ్ చేయండి. మాన్యువల్స్ ఏమైనా ఉన్నాయా చెక్ చేయండి. బాంబ్ స్క్వాడ్స్ ని, స్నైపర్స్ ని త్వరగా రమ్మనండి. స్టాప్. జామర్ ఆన్ చేయి. ఏడ్లో పెట్టు. వైర్లెస్ ఫోన్స్ ఏవి పని చేయకూడదు.
వార్ రూమ్ రెడీయా?
All set sir.
Ready. C C T V hard disk collect చేయండి. రన్.
బయట వెయిట్ చేయండి, వెళ్ళండి.
Come on, hard disk collect చేయండి. కమిషనర్కి తప్ప ఇంకెవరికి రిపోర్ట్ చేయకూడదు. వర్క్ స్టార్ట్ చేయండి.
Sniper sir, Sandeep head in charge.
ఏమైంది ఏసీ సార్? ప్లాన్ ప్రకారం ఏది జరగలేదు.
ఎవడో డబుల్ క్రాస్ చేస్తున్నాడు.
ప్లాన్ ఇంకెవరికి తెలియదు కదా సార్.
కమిషనర్ వచ్చే లోపల లేపైపోతే బుక్ అయిపోతాం.
సార్
ఎవడు సార్ ఆడు? ఎలాగైనా వాడిని లేపేయండి sir. Hello
sniper sir.
మనకి ఫోన్ చేసిన వాడు మెయిన్ అయి ఉండాలి. వాడిని లేపేస్తే అందరు భయపడి సరెండర్ అవుతారు. Take position, go.
ఏం చేస్తున్నారు?
కమిషనర్ రోడ్లో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చెక్ చేయమని చెప్పారు. In position sir.
A Antony, Phone చేసి వాడి డిమాండ్స్ ఏంటో అడుగు.
Sir. Okay sir.
Phone తీయడానికి వాడు క్రాస్ అయితే షూట్ చేసే.
Sir. Next camera. Next. Okay, next camera.
Sir phone ఎత్తలేదు.
మళ్ళీ ట్రై చేయి.
సార్, నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు. స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు sir.
Clean shot for me.
హెచ్చరికలను మీరి బ్యాంక్ లోపల ఉన్న దుండగులను ఏసీ రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించటం వల్ల కోపం చెందిన మైకేల్ జాక్సన్ బ్యాంక్ ఉద్యోగుల శరీరాలకు బాంబు తగిలించి పోలీసులను హెచ్చరించాడు.
మీరే నన్ను కాపాడాలి, కాపాడండి ప్లీజ్ సార్.
పోలీసులు ఏం అడిగినా ఇచ్చేయండి ప్లీజ్. నేను ప్రాణాలతో తిరిగి వస్తానో లేదో తెలియదు. ప్రియా, నువ్వే పిల్లల్ని చూసుకోవాలి.
గోడని స్కాన్ చేసే మిషన్తో లోపల ఉన్న వాళ్ళని లేపేయచ్చు.
టూనీ కెమెరా లోనికి పంపించి సైనైడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్చూరుకుంటాడు.
ఉట్టి బిల్డప్, పోలీసులకి అంత సీన్ లేదు బావా.
ఏంటి మొదలు పెడదామా? యువర్ బ్యాంక్ లో మాత్రమే కాదు, ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగటి దోపిడే.
దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా?
చాలు చాలే పోండి అవతలకే. ఏం లా అండ్ ఆర్డర్ అండి పోలీసులు మెయింటైన్ చేస్తున్నది? బ్యాంకులో ఇరుక్కున్న జనానికి ఏమన్నా
ఉంటారేమో.
పొరుగురోళ్ళే, మామూలు కారు.
వాళ్ళని తన్ని తగిలేయాలి. నీ అయ్యా ఏంట్రా చూపు? పోండ్రా మీ ఊరికి పోండే.
బాబు
ఏంటన్నా?
Baby, your friend's bank is under attack. See?
నీరు, ఇంటర్నెట్, విద్యుత్ సరఫరాల్ని ఆపివేస్తే బందీల్ని చంపేస్తామని దోపిడీదారులు హెచ్చరించారు.
హలో
రే క్రిష్, క్యా హువా? నీ బ్యాంక్ లో ఏదైతే జరుగుతోంది? నేను ఇక్కడ వైజాగ్ లోనే ఉన్నాను రా. Do you need some help?
వద్దురా, శామ్ డైరెక్ట్ గా వెళ్ళాడు. నంబర్ త్రీతో మాట్లాడి ఏపీ సీఎంతో మాట్లాడాలి.
సార్, నంబర్ త్రీ
ఉండు, మళ్ళీ చేస్తా. నమస్తే జీ. ఏపీ సీఎంతో మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది. నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు. వాళ్లే ఏదో చేశారనుకుంటా.
మాట్లాడాను క్రిష్, సీఎం అంతా చూసుకుంటానని చెప్పారు. You don't worry.
Situation ని కమిషనర్ దయాకర్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారు.
పబ్లిక్ ఒంటి మీద బాంబు కాకుంటే పోలీసులు ఎలా షూట్ చేస్తారు సార్?
నా హస్బెండ్ లోపల ఇరుక్కున్నారు సార్, కాపాడండి సార్.
మా అబ్బాయి లోపల ఉన్నాడు సార్.
అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత. మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి. ఏంటి ఆంటోనీ?
సార్.
ఏమంటున్నాడు మీ వాడు?
సార్, నాకేమీ తెలీదు సార్.
ఎండ దంచేస్తుంది కదా, చాలా కూల్గా డీల్ చేస్తున్నాడు మీ వాడు. లోపల ఏసీ ఉందా?
సార్, నా అయ్య మీదొట్టు నాకేమీ తెలీదు సార్.
పట్ట పగలు బ్యాంకులోకి చొరబడి కమాండోస్ని షూట్ చేసి పబ్లిక్ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడంటే వాడు ఎస్కేప్ ప్లాన్ ఏంటి? బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి. హెలికాప్టర్ ఏదైనా బుక్ అయిందేమో చూడండి. కోస్టల్ ఏదైనా మూవ్మెంట్ ఉందని చూడండి. మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి. అలాగే హాస్పిటల్లో దెబ్బలు తగిలి పడిన కమాండోస్ని కాంటాక్ట్ చేయండి.
Sir, I have two kids sir, help me sir.
పోరా, నన్ను అడిగాక.
వామ్మో. అమ్మా మహాలక్ష్మి, నాతోనే ఉండమ్మా.
ఇక్కడున్న మొత్తం డబ్బుని కౌంట్ చేయమను, దాన్ని నువ్వు రికార్డ్ చేయి. కమలు, అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే వెంటనే నాకు చెప్పు.
ఆల్రెడీ కమిషనర్తో మాట్లాడేశారు. మీ ప్రాబ్లం మాత్రం చెప్పారండి.
Sir, I'm Sam Jacob, Yo Bank A P state head. Floating ఎక్కువగా ఉండడం వల్ల చెస్ట్లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం. ఆ ఐదు వందల కోట్లను కొట్టేస్తే మాకది పెద్ద ప్రాబ్లం సార్.
సార్, వీళ్ళు ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు. ఆ డబ్బును దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్. మీ ఫుల్ టీమ్కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్.
సార్ రండి సార్, రండి సార్, రండి.
సార్ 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 సార్.
బ్యాంక్లోంచి ఒక పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు. Don't worry, safe జోన్లో వెయిట్ చేయండి.
సార్ సార్ రెండు కెమెరాలు అయిపోయాయి సార్, ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి. One hour sir.
Fast.
Sir, మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో అడిగి తీర్చేస్తే.
అడగండి, అడిగి తీర్చేయండి. రికార్డ్.
సార్, మీ కోరికేంటో చెప్పారంటే.
డబ్బు తీసుకుని తప్పించుకెళ్ళడానికి నాకొక
చెప్పండి సార్, కారు కావాలా? హెలికాప్టర్ ఇస్తాను, తప్పించుకుపోతారా?
అయితే మరేం కావాలి సార్?
నాకు
ఒక
ఒక జలాంతర్గామి కావాలి.
జలాంతర్గామా?
జలాంతర్గామి కావాలా?
ఈ సముద్ర పడుగున వెళుతుంది ఆ జలాంతర్గామి కావాలి.
మీకు మైండ్ దొబ్బిందా? జలాంతర్గామి ఎందుకు సార్?
అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కారులో తీసుకెళితే సందు తిరిగే లోపల పట్టుకుంటారు.
అవును సార్, మేం పట్టేసుకుంటాం.
అమౌంట్ జలాంతర్గామిలోకి ఎక్కిస్తే
మీరు చేసి చేయలేరు కదా.
ఇండియన్ బార్డర్ దాటాక పంపించేస్తా.
జలాంతర్గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్.
ఒకరోజు రెంట్ అడగండి సార్.
ఏ ఆంటోనీ
సార్,
జలాంతర్గామిలో తీసుకెళ్లేంత డబ్బు బ్యాంక్లో ఉందంటావా?
సార్.
ఏ మీ వాడు చెప్పలేదా?
సార్.